ఇక్కడ నిన్నటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన వాగు అడ్డుపైన తప్పిపోయినటువంటి ఐదుగురు కోసం ఇటుక పట్టి దగ్గర మరో ముగ్గురు ఎనిమిది మందిని రక్షించే కార్యక్రమం చేసే సందర్భం. అర్ధరాత్రి ప్రత్యేక బృందాలు వచ్చి, గాలింపు బృందాలు వచ్చి కూడా ఒక రైతును, ప్రవీణ్ అనే రైతును రాత్రి రక్షించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం, అటువైపు కేంద్ర ప్రభుత్వంలో సహాయ మంత్రులు బండి సంజయ్ గారితో కూడా సంప్రదించి మాట్లాడి ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో వారు రక్షించడం ధ్యేయంగా పనిచేయడం జరిగింది. ఈ నాలుగు హెలికాప్టర్లు ముందు రెండు వచ్చినాయి, తర్వాత రెండు కామారెడ్డిలో ఆ ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే ఇక్కడికి రావడం జరిగింది. అప్పటికి రెండు హెలికాప్టర్తోని సహాయ చర్యలు జరుగుతున్నాయి కాబట్టి మిగతా రెండు హెలికాప్టర్లు కామారెడ్డికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ సహాయక బృందాలుగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మేము తరచూ మాట్లాడుకోండి, బండి సంజయ్ గారితో కూడా మాట్లాడి హెలికాప్టర్ సంబంధించిన ఏర్పాటు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బంది తలెత్తి కూడా చేసే కార్యక్రమం చేయడంలో భాగంగా ఆపరేషన్ హెలికాప్టర్ రావడం, వారందరూ కూడా విజయంగా తీసుకుని రావడం జరిగింది. వారికి నిన్నటి నుంచి చల్లు ఉన్నారు కాబట్టి ప్రాథమిక చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలని ఆలోచన ముందుకు పోతా ఉన్నాం. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు రాజకీయాలు మాని, ఇంకా నో పాలిటిక్స్ అని ముందే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విషయం చెప్తా ఉన్నా. ముందు వీళ్ళు రక్షించిన ధ్యేయంగా ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం చేసుకుని కార్యక్రమం అమలు చేసిన సందర్భంగా తెలియస్తా ఉన్నాం.